బుల్లితెరపై అందం, అభినయంతోనే కాదు, అల్లరి మాటలు, గారడీతో ప్రేక్షకులను అలరించడంలో యాంకర్స్ ముందుంటారు. తెలుగులో సుమా కనకాల, ప్రదీప్ మాచిరాజు యాంకరింగ్ గురించి చెప్పక్కర్లేదు. షోలలో తమదైన కామెడీ పంచులతో నవ్వులు పూయిస్తారు. అలాగే మరికొద్ది మంది యాంకర్స్ కూడా తమదైన స్టైల్లో అలరిస్తూ ఉంటారు. ఈ ఫోటోను చూశారు కదా, పద్ధతిగా కనిపిస్తున్న ఆ అమ్మాయి కూడా యాంకరే. బుల్లితెరపై తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకుంది. ఓవైపు రియాలిటీ షోలలో యాంకరింగ్ చేస్తూనే మరోవైపు ప్రైవేట్ సాంగ్స్, మూవీస్ చేస్తూ ఇండస్ట్రీలో బిజీగా ఉంటుంది. యాంకర్గా తన అందంతో, చలాకితనంతో మెప్పిస్తుంది. ఇంతకీ ఈ ఫోటోలో ఉన్న అమ్మాయిని గుర్తుపట్టారా? ఇప్పుడు బిగ్ బాస్ రియాలిటీ షోలో కంటెస్టెంట్ ఆ అమ్మాయి. తనే యాంకర్ విష్ణుప్రియ. మొదట్లో షార్ట్ ఫిలిమ్స్ చేసిన విష్ణుప్రియ ఆ తర్వాత బుల్లితెరపై యాంకర్గా మారి ప్రేక్షకులను అలరించింది. పోవే పోరా షోతో యాంకర్గా సినీ ప్రయాణం స్టార్ట్ చేసిన విష్ణుప్రియ తక్కువ సమయంలోనే చాలా ఫేమస్ అయ్యింది. ఆ తర్వాత పలు షోలలోనూ యాంకరింగ్ చేస్తూ తెలుగు వారికి దగ్గరయింది. అలాగే ఇప్పుడిప్పుడే హీరోయిన్ గా అవకాశాలు అందుకుంటుంది ఈ భామ. ఇటీవలే సంతోష్ శోభన్ నటించిన బేకర్ అండ్ the beauty చిత్రంలో నటించింది. ఓవైపు యాంకరింగ్ చేస్తున్న విష్ణుప్రియ ఇటు సోషల్ మీడియాలో మాత్రం చాలా యాక్టివ్. నిత్యం ఫోటో షూట్స్, రీల్స్ అంటూ తెగ హడావిడి చేస్తుంది. అలాగే ప్రైవేట్ సాంగ్స్, ఆల్బమ్స్ తో ఆకట్టుకుంటుంది. ప్రస్తుతం Vishnupriya Bigg Boss eight reality షోలో కంటెస్టెంట్. మొదటి వారం నుంచే తన ఆట తీరు, ప్రవర్తనతో మంచి ఫాలోయింగ్ ని సంపాదించుకుంది. ఈ సీజన్లో అత్యంత డిమాండ్ ఉన్న కంటెస్టెంట్ విష్ణుప్రియ. నివేదికల ప్రకారం ఈ సీజన్లో అత్యధికంగా రెమ్యునరేషన్ తీసుకుంటున్న కంటెస్టెంట్ కూడా విష్ణుప్రియనే కావటం విశేషం. ఆమెకు వారానికి ఐదు లక్షల యాభై వేలు చెల్లిస్తున్నారని తెలుస్తుంది. రోజు రోజుకి విష్ణుప్రియ ఆడియన్స్ సపోర్ట్ పెరుగుతుంది. అంతేకాదు ఈ సీజన్ టాప్ ఫైవ్ కంటెస్టెంట్ అని కూడా అంటున్నారు. ప్రస్తుతం విష్ణుకి సంబంధించిన చిన్ననాటి ఫొటోస్ నెట్టింట trend అవుతున్నాయి. బుల్లితెరపై అందం, అభినయంతోనే కాదు, అల్లరి మాటలు, గారడీతో ప్రేక్షకులను అలరించడంలో యాంకర్స్ ముందుంటారు. తెలుగులో సుమా కనకాల, ప్రదీప్ మాచిరాజు యాంకరింగ్ గురించి చెప్పక్కర్లేదు. షోలలో తమదైన కామెడీ పంచులతో నవ్వులు పూయిస్తారు. అలాగే మరికొద్ది మంది యాంకర్స్ కూడా తమదైన స్టైల్లో అలరిస్తూ ఉంటారు. ఈ ఫోటోను చూశారు కదా, పద్ధతిగా కనిపిస్తున్న ఆ అమ్మాయి కూడా యాంకరే. బుల్లితెరపై తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకుంది. ఓవైపు రియాలిటీ షోలలో యాంకరింగ్ చేస్తూనే మరోవైపు ప్రైవేట్ సాంగ్స్, మూవీస్ చేస్తూ ఇండస్ట్రీలో బిజీగా ఉంటుంది. యాంకర్గా తన అందంతో, చలాకితనంతో మెప్పిస్తుంది. ఇంతకీ ఈ ఫోటోలో ఉన్న అమ్మాయిని గుర్తుపట్టారా? ఇప్పుడు బిగ్ బాస్ రియాలిటీ షోలో కంటెస్టెంట్ ఆ అమ్మాయి. తనే యాంకర్ విష్ణుప్రియ. మొదట్లో షార్ట్ ఫిలిమ్స్ చేసిన విష్ణుప్రియ ఆ తర్వాత బుల్లితెరపై యాంకర్గా మారి ప్రేక్షకులను అలరించింది. పోవే పోరా షోతో యాంకర్గా సినీ ప్రయాణం స్టార్ట్ చేసిన విష్ణుప్రియ తక్కువ సమయంలోనే చాలా ఫేమస్ అయ్యింది. ఆ తర్వాత పలు షోలలోనూ యాంకరింగ్ చేస్తూ తెలుగువారికి దగ్గరయింది. అలాగే ఇప్పుడిప్పుడే హీరోయిన్గా అవకాశాలు అందుకుంటుంది ఈ భామ. ఇటీవలే సంతోష్ శోభన్ నటించిన బేకర్ అండ్ the beauty చిత్రంలో నటించింది. ఓవైపు యాంకరింగ్ చేస్తున్న విష్ణుప్రియ ఇటు సోషల్ మీడియాలో మాత్రం చాలా యాక్టివ్. నిత్యం ఫోటో షూట్స్, రీల్స్ అంటూ తెగ హడావిడి చేస్తుంది. అలాగే ప్రైవేట్ సాంగ్స్, ఆల్బమ్స్తో ఆకట్టుకుంటుంది. ప్రస్తుతం Vishnupriya Bigg Boss eight reality షోలో కంటెస్టెంట్. మొదటి వారం నుంచే తన ఆట తీరు, ప్రవర్తనతో మంచి ఫాలోయింగ్ ని సంపాదించుకుంది. ఈ సీజన్లో అత్యంత డిమాండ్ ఉన్న కంటెస్టెంట్ విష్ణుప్రియ. నివేదికల ప్రకారం ఈ సీజన్లో అత్యధికంగా రెమ్యునరేషన్ తీసుకుంటున్న కంటెస్టెంట్ కూడా విష్ణుప్రియనే కావటం విశేషం. ఆమెకు వారానికి ఐదు లక్షల యాభై వేలు చెల్లిస్తున్నారని తెలుస్తుంది. రోజు రోజుకి విష్ణుప్రియ ఆడియన్స్ సపోర్ట్ పెరుగుతుంది. అంతేకాదు ఈ సీజన్ టాప్ ఫైవ్ కంటెస్టెంట్ అని కూడా అంటున్నారు. ప్రస్తుతం విష్ణుకి సంబంధించిన చిన్ననాటి ఫొటోస్ నెట్టింట trend అవుతున్నాయి.